వెల్కమ్ టు మలిన్ కిచెన్ ఈ రోజైతే మనం తాటి ముంజల పాయసం చేసుకున్నామండి ఈ తాటి ముంజల పాయసం వంటికి చాలా మంచిదండి పిల్లలకి ఇచ్చిన చాలా బాగుంటారండి చాలా వేడి ఏమున్నా సరే చాలా చాలా మేలు చేస్తుందండి ఈ సీజన్లోనే మనం ఈ రెసిపీలు అన్నీ చేసుకొని తినాలండి మనం షర్బత్ అయినా చేసుకోవచ్చు పాయసం అయినా చేసుకోవచ్చండి నేనైతే పాయసం చేసానండి ఈ రెసిపీ నచ్చితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి వీడియో అయితే పూర్తిగా చూడండి వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి ఈ పాయసం అయితే అద్దురిపోతుంది ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి బాగా చూడండి చాలా బాగుంటుందండి ట్రై చేయండి థ్యాంక్ యూ మనం ముంజకాయలు తీసుకోవాలండి లేతే తీసుకోవాలి ముదటి లేదండి చూడండి నేను పది తీసుకున్నానండి లేతే శుభ్రంగా కడిగామండి ఇప్పుడు మనం పైన కొట్టు వలుసుకుందామండి అన్నీ ఇలాగన్నీ తీసుకోవాలి ఇదే కొంచెం లేట్ అవుతుంది మనకు అన్నీ తీసుకొని పక్కన పెడదాం మనం తొక్కలన్నీ తీసేసుకున్నామండి పైనటి ఇప్పుడు మనం చాకు తీసుకొని కట్ అండి సన్నగా ఇలా కట్ చేసుకోవాలి మనం చిన్న అయినా పెద్ద అయినా కట్ చేసుకోవచ్చండి నేనైతే కొద్దిగా చిన్నవి కట్ చేస్తా ఉన్నా ఇలా కట్ చేసుకున్నామండి ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం మనం స్టవ్ వెలిగించుకొని మనం పాలు పెట్టాలండి ఒక అర లీటర్ పాలు అయితే నేను మరగబెట్టానండి బాగా చిక్కగా మరగాలని నేను ముందుగానే పెట్టానండి చూడండి ఇలా మరగాలి ఇలాగ మరిగేటప్పుడు పాలు మనకు చూడండి చక్కరండి మనం పావు పావు కప్పు అయితే వేసుకుంటున్నాను నేను ఎక్కడ మనం తీపిని పట్టి వేసుకోవచ్చు ముంజకాయలు కూడా తీగ ఉంటాయి కదండీ ఇలా బాగా మరగాలి కొంచెం మరగాలండి ఇప్పుడు ఇందులో మనం ఒక్క చుక్క అయితే నేను వెన్నెల ఎసెన్స్ వేసుకుంటున్నాను ఒక డ్రాప్స్ అండి మన దగ్గర కేవడా వాటర్ ఉంటే మనం వేసుకోవచ్చండి అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఒక్క చుక్క అది వేసుకుంటున్నాను టేస్ట్ బాగుంటుంది ఇలా బాగా మరిగిందండి మనకు మరిగాక మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం ఆఫ్ చేసుకొని బాగా సల్లారిందామండి చాలా సల్లగా అవ్వాలి అప్పుడు మనం చల్లారిపోయిందండి మనకు పాలు బాగా చల్లగా అయిపోయినాయి ఇప్పుడు మనం ఇచ్చేసుకుందాం కదండి తాటి ముంజలు కట్ చేసుకుందాం కదా ఈ మనం నీళ్ళతో సహానే వేసేసుకోవాలండి ఇందులో చల్లగా అయినప్పుడే మనం వేసుకోవాలండి తాటి ముంజలు ఇందులో కావాలంటే మనం ఇలాచి పౌడర్ అయినా వేసుకోవాలి అలాగే మనం వేయించిన జీడిపప్పు కదంపప్పు పచ్చి ఏం వేసుకోవచ్చు లేకుంటే ఇలా వేయించుకొని వేసుకోవచ్చండి వేసుకొని బాగా కలిపేసుకొని రండి రెడీ అయిపోయింది మనకు ఎంతో హెల్దీ అయినా తాటి ముంజల పాయసం అయితే రెడీ అయిపోయింది ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి